వృషభరాశి ఈ వారం మీ rasi phalalu జూన్ ఇరవై నాలుగు నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు. ఈ వారం ముఖ్యంగా మీరు కుటుంబ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే యోగాలు తమ దీర్ఘకాలిక వ్యాధుల వల్ల తమకు సమస్యలు ఉన్నాయని చూపిస్తున్నాయి. ఇవి జీవితంలోని వివిధ ప్రాంతాలపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. ఈ వారం మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ పథకాలలో పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అద్భుతమైన కలయికను చేస్తోంది. అటువంటి పరిస్థితిలో ఈ అవకాశాలను మీ చేతితో వెళ్లనివ్వవద్దు, వాటిని బాగా ఉపయోగించుకోండి. ఈ వారం కుటుంబంలో ప్రేమ, స్నేహం మరియు పరస్పర బంధంలో మంచి పెరుగుదల ఉండే అవకాశం ఉంది. దీనితో పాటు ఏదైనా ఇమెయిల్ లేదా సందేశం కుటుంబానికి శుభవార్త తెస్తుంది. ఈ కారణంగా మీరు మీ కుటుంబమంతా కలిసి నవ్వుతూ కనిపిస్తారు. ఈ వారం కార్యాలయంలో కార్యాలయంలోని దాదాపు ప్రతి ఒక్కరూ కలవాలనుకునే ప్రత్యేకమైన వారిని కలవడం సాధ్యపడుతుంది. కానీ మీరు మీ కృషి మరియు అంకితభావం ఆధారంగా వారిని కలవగలుగుతారు. ఇవి అసాధ్యం. అటువంటి పరిస్థితిలో వారిని కలిసే సమయంలో బాగా సిద్ధం చేసుకోండి మరియు మీ ఇమేజ్ దెబ్బతినే విధంగా వారి ముందు మాట్లాడకుండా ఉండండి. అనేక గ్రహాల కృపతో ఉన్నత విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించిన శుభవార్తను కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితిలో ముఖ్యంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన మొత్తంగా మారుతాయి. చంద్రుని రాశికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల ఈ వారం ముఖ్యంగా మీరు కుటుంబ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. చంద్రరాశికి సంబంధించి శని పదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కాలవాలనుకునే ఒక ప్రత్యేక వ్యక్తిని కలుస్తారు. పరిహారం: ప్రతిరోజూ ఇరవై నాలుగు సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి.